హ్యాండ్ అపార్ట్మెంట్స్ అంటారు వీటిని. ఇవి కొనుక్కోవడం ఉత్తమమే. కాకపోతే ఒక్కసారి వాటికి పర్మిషన్స్ అన్నీ ఉన్నాయా లేదా, కన్స్ట్రక్షన్ ఎట్లా ఉంది అనేది ఒక ఇంజనీర్ చేత అసెస్మెంట్ చేయించుకుని కొనడం ఉత్తమమే.
ఓకే.
ఎందుకంటే ఇవాళ కొత్త ఇవి కొనాలి అంటే బాగా కాస్ట్ ఎక్కువైపోయింది.
ఎస్.
రెండోది ఏంటి అంటే ఇప్పుడు ఇదివరకు జిఎస్టీ అది ఉండేది కాదు, ఇప్పుడు జిఎస్టీ వచ్చింది.
ఎస్.
ఈ పాత ఫ్లాట్ మీద అయితే జిఎస్టీ ఉండదు. అలా మనకు ఒక 3 లక్షలు 4 లక్షలు కలిసి వస్తుంది.
ఎస్.
ఈ ఎస్ఎఫ్టీ పెరిగిన కొద్దీ ఆ జిఎస్టీ కాస్ట్ కూడా పెరుగుతుంది అనమాట.
ఎస్.
15 సంవత్సరాలు దాటింది అనుకోండి, లోన్ వస్తుందో రాదో కూడా చూసుకోవాలి. కొన్ని బ్యాంకులు లోన్ ఇస్తాయి, కొన్ని ప్రాపర్టీస్కి లోన్ ఇస్తాయి.
Okay. So
అందుకని మనం ఒక స్లాబ్ పెట్టుకొని 8 సంవత్సరాలు 13 సంవత్సరాల మధ్యలో ఫ్లాట్ కొనుక్కుంటే మనకి కొంచెం ఉభయతారకంగా ఉంటుంది. మనకి కొంచెం రేటు తక్కువకి వస్తుంది. ఏ మాటకు ఆ మాట ఆల్రెడీ వాళ్ళు వుడ్ వర్క్ కూడా చేయించున్నారనుకోండి, మనకి ఇమ్మీడియట్గా బర్డెన్ ఉండదు.
okay.
ఎవరైతే బడ్జెట్లో కొనుక్కోవాలనుకుంటారో, చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఈ సెకండ్ హ్యాండ్ అపార్ట్మెంట్లు కొనుక్కోవడం మంచిది. సెకండ్స్ అపార్ట్మెంట్ కొనుక్కోవడం మంచిది, ఎందుకంటే బర్డెన్ పడుకోకుండా ఉంటుంది.
Okay.